డైరెక్టర్ నగేష్, హీరోయిన్ దివ్యభారతి వివాదంలో సుడిగాలి సుధీర్ చిక్కుకున్నారని, ఇప్పుడు దివ్యభారతితో సుడిగాలి సుధీర్ కూడా గొడవలు అవుతున్నాయనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ నగేష్ దివ్యభారతి వివాదంలో సుడిగాలి సుధీర్ ఎందుకు చిక్కుకున్నారు? దాని ద్వారా దివ్యభారతికి సుడిగాలి సుధీర్కి ఎందుకు గొడవలయ్యాయి, ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పట్టున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ గారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
దర్శకుడు నగేష్కి హీరోయిన్ దివ్యభారతికి మధ్య వివాదాల్లో ఇప్పుడు సుడిగాలి సుధీర్ చిక్కుకున్నారని, దాంతో దివ్యభారతికి సుడిగాలి సుధీర్కి కూడా గొడవలు అయ్యాయి అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆ గొడవలకి కారణం ఏంటి?
ఒక సామెత ఉందండి మనకు, ఇల్లు కట్టి చూడు అనేది ఒక సామెత. అలాగే సినిమా తీసి చూడని కూడా ఇంకో సామెత ఇండస్ట్రీలో ఉంటుంది. అంటే సినిమా తీయడం, నిర్మించడం అంటే అంత ఈజీ అయిన పని కాదు. వివిధ రకాలైనటువంటి శాఖలు మన సహజంగా అందరికీ తెలిసిన 24 క్రాఫ్ట్స్, దాంతోపాటు విభిన్నమైనటువంటి మనస్తత్వాలు, టాలెంట్లు, యాటిట్యూడ్స్ ఉన్నటువంటి వ్యక్తులని ఒక త్రాటుకు తీసుకొచ్చి ఎవరిని నొప్పించకుండా, తాను నవ్వకుండా పని చేసుకుంటూ వెళ్ళాలి. డబ్బులు పెడుతున్నటువంటి నిర్మాతకు మంచి జరగాలి, ఆ సినిమా ప్రాజెక్ట్ పూర్తవ్వాలి, జయాపజయాలనేది సెకండరీ విషయం. ఈ ప్రయాణంలో సినిమా అనుకున్నటువంటి క్షణం నుంచి సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకు నిజంగా వస్తూ ఉంటాయి. ఒక డైరెక్టర్కు ఉండేటువంటి బాధలు ఆయనకు ఉంటాయి, ఒక హీరోకు ఉండేటువంటి బాధలు ఆయనకు ఉంటాయి. ఇవన్నిటికీ ఎవరికి అంటే సందర్భానుసందర్భంగా వచ్చేటువంటి బాధలతో పాటు ఈ ఈగోలు అయితే ఉన్నాయో చూశారండి, ఆ ఈగో ఫాల్స్ ఈగోస్ అంటాం, ఫాల్స్ ప్రిస్టేజ్ అంటాను నేను వాటిని. వాటి వల్ల జరిగేటువంటి అనర్థాల వల్ల ఫలితాలు ఇవన్నీ కూడా. goat సినిమా చంద్రశేఖర్ గారు మన సజ్జా వారితో తీసినటువంటి, తేజ సజ్జతో తీసినటువంటి నిర్మాత, ఆ తర్వాత పాగల్ సినిమా దర్శకుడైనటువంటి నాగేష్, అంటే వీళ్ళ కాంబినేషన్లో వచ్చింది goat. ఆ goat అంటే మనకు తెలిసింది మేక. సో that subject ఎలాంటిదో ఏంటి అనేది మనం లోపల వెళ్లకుండా ఈ సినిమా నిర్మాణ దశలో డైరెక్టర్కును నిర్మాతకు మనస్పర్ధలు రావడం, నాన్ సింక్ అవ్వడం అయింది. ఆ సింక్ కాస్త తెగేదాకా వెళ్ళిపోయి డైరెక్టర్ని ఒక స్టేజ్లో తీసేశారు, మార్చుకున్నారు. అది కూడా సో what, అది లీగల్ అగ్రిమెంట్ ప్రకారమో ఏదో అఫీషియల్గానే తీసేసుకున్నారు. ఆయన వైద్యులు కూడా ఈయన వైద్యులకి ఇచ్చాడు, సరిపోయింది. అంతవరకు బాగానే ఉంది, సినిమా ఏదో వెళ్తుంది అనుకున్నారు. కానీ ఇక్కడే నిర్మాత ఊహించిన సంఘటన ఏం జరిగిందంటే, హీరో ఏదైతే నగేష్ డైరెక్ట్ దర్శకత్వం డైరెక్టర్ అయినటువంటి నగేష్ ఫేవరాపుల్గానే హీరో సుధీర్ ప్రవర్తించాడు అనేది ఇలా నిన్నటి ఆయన కాంప్లైంట్. దాంతోపాటు హీరోయిన్ కూడా అదే కంప్లైంట్ చేస్తుంది. వాస్తవానికి సుధీర్ బుల్లితెరలో మెగాస్టార్ అని పిలుస్తూ ఉంటుంటారు.
సరే, అతను ఏం చేసుకున్నా ఏ గేమ్ షో అయినా బాగా రాణిస్తుంది, కామెడీ ఉంటుంది, టీఆర్పీ రేటింగ్ ఉంటుంది, మంచి స్టాండర్డ్ ఉంది. కానీ సినిమాలో మాత్రం ఆయనకి ఎప్పటికి కూడా ఇప్పటికీ 2-3 సినిమాలు ఏదో చేశాడు, ఎక్కడ పెద్దగా కలిసి వచ్చిన అంశం కూడా ఏం లేదు. అంటే బుల్లితెర ఉన్నటువంటి లిమిట్స్ వేరు, ఆ ఫ్లేవర్ వేరు, సినిమా ఫ్లేవర్ వేరు. సరే, అయినా సరే అతనికి పెట్టు సినిమా వస్తున్నప్పుడు ఇట్లాంటి వివాదంలో ఉండకుండా నిర్మాతకు అనుకూలంగా ఉండి ఉంటే బాగుండేనేదే నా అభిప్రాయం. ఇప్పుడు కాస్త అతను ఆ హీరోయిన్ కూడా కాంప్లీట్ చేస్తున్నప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం. ఈ డైరెక్టర్ ఫేవర్గా ఉన్నాడంటే సరే ఆయన ఏం నచ్చిందో ఫ్రెండ్షిప్ అనొచ్చు, కానీ ఒక డైరెక్టర్ ఒక హీరోయిన్ని ఆ విధంగా ట్రోల్ చేస్తున్నప్పుడు ఇబ్బందికరంగా అతన్ని ఆమె చాలా అసహ్యంగా అసభ్యంగా ప్రవర్తించని కూడా చెప్తుంది. ఆ సందర్భంలో కూడా సుధీరు ఎప్పుడూ కూడా వ్యతిరేకించలేదు, దాన్ని అపోజ్ చేయలేదు. పైగా దాంతోపాటు నన్ను ట్రోల్ చేస్తున్నారు, వేరే ఐటమ్ సాంగ్ చేస్తావా వేరే సినిమాకని అడగడం, ఇదంతా కూడా నాకు చాలా బాధ అనిపించింది అని చెప్తున్నారు. ఇవన్నీ ఒక అయితే మన ఈ సినిమా నిర్మాత అయినటువంటి చంద్రశేఖర్ గారు చెప్తుంది ఏంటి, డైరెక్టర్ని తీసేసాము, ఏదో కష్టపడి సినిమా అయితే మేము పూర్తి చేసి నిర్మాణ దశకు వచ్చి నిర్మాణ దశ కంప్లీట్ చేసుకొని విడుదలకు వస్తానికే ప్రమోషన్లో సుధీర్ పాల్గొనకపోవడం విషయాన్ని మేము అభ్యంతరం చెప్తున్నాం. దాన్ని ఫిలిం ఛాంబర్లో కంప్లైంట్ కూడా ఇచ్చాము, వాళ్ళ నిర్ణయం ప్రకారం జరుగుతుందని కూడా చెప్తున్నారు.
ఏంటి సుడిగాలి సుధీర్ ఎందుకు వివాదాల్లో చిక్కుంటున్నారు? అసలు డైరెక్టర్కి హీరోయిన్కి మధ్య వివాదాల్లో అసలు సుడిగాలి సుధీర్ ఎందుకు చిక్కున్నారు? ఇప్పుడు సుడిగాలి సుధీర్కి ఆ హీరోయిన్కి అసలు గొడవ ఏంటి ప్రత్యక్షంగా, అసలు ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే సుడిగాలి సుధీర్ వర్షన్ అయితే మనం వినలేదు, ఆ నగేష్ డైరెక్టర్ వర్షన్ అయితే వినలేదు. వీళ్ళు చెప్తున్న ప్రకారం అయితే ఆ డైరెక్టర్ ఆమెను ఇబ్బంది పెట్టాడని, ఆ విషయంలో అతను సుడిగాలి సుధీరు అభ్యంతరం చెప్పలేదని, పైగా నన్ను కూడా ఆయన ఇబ్బంది కలని ట్రోల్ చేస్తున్నాడని చెప్తా ఉంది. సహజంగా సుధీర్ సినిమా నిర్మాతకు వాల్యూ ఇచ్చి ఉండి ఉంటే అతని నిర్మాణ అది నచ్చకపోవచ్చు, ఇది నగేష్ని తీసేయడం, దర్శకుడు మార్చడం నచ్చకపోవచ్చు. కానీ ఇక్కడ డబ్బులు పెట్టేటువంటి ప్రొడ్యూసర్ని రూపాయి ఖర్చు పెట్టి నిన్ను నమ్మి సినిమా చేస్తున్నప్పుడు సినిమాలో ప్రొడ్యూసర్ ఇండస్ట్రీకి డబ్బులు పెట్టేవాడు వస్తున్నప్పుడు వాడిని ఆ రూపాయికి మీ లాభాలు చేకూర్చే అవసరం లేదు, కొంచెం రక్షణ ఇచ్చే విధంగా ప్రవర్తించుంటే బాగుండేది. ప్రమోషన్కి వచ్చే బాధ్యత కూడా ఆయన.
అంటే స్వయం కృషితో ఈ స్థాయికి వచ్చినటువంటి సుడిగాలి సుధీర్ నిజంగా ఆయన మూలాలను అయితే మర్చిపోకూడదు కదా. ఏ హీరో కూడా అసలు నిజంగా ప్రొడ్యూసర్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఆ పరిస్థితికి రాకూడదు.
సుమారు మన సినిమా చరిత్ర 100 ఏళ్ళు ఆల్రెడీ పూర్తయింది. తెలుగు తీసుకున్న ఒక 80-90 ఏళ్ళ జీవితం ఈ సినిమా చరిత్రలో ఎంతోమంది వచ్చిపోయారు. ఎవరైనా మీరు అన్నట్టు ఎవరైతే మూలాలు మర్చిపోకుండా ప్రవర్తిస్తారో వాళ్ళ మధ్య ఎల్లకాలం నిలబడతారు, వాళ్ళ కీర్తి ఎప్పటికీ చెప్పబడుతుంది. కానీ ఇట్లా మూలాలు మర్చిపోయి ఈ అబద్ధాన్ని నిజం అనుకొని ఫాల్స్ ప్రెస్టేజ్ తోటి నిర్మాత నష్టం చేకూర్చేలా కానీ వివాదాల్లో కొనడం మంచి పద్ధతి కాదు. ఇట్లాంటి వాళ్ళని ఇండస్ట్రీ చాలామందిని చూసింది. తను సుడిగాలి సుధీర్ మరి దీంట్లో మిస్టేక్ ఏంటో మనకు పూర్తిగా తెలవకుండా ఇట్లా చేస్తే మాత్రం ఇండస్ట్రీ ఖచ్చితంగా మర్చిపోతుంది. సుడిగాలి సుధీర్ తర్వాత ఇంకో సుధీర్ వస్తుంటొచ్చు, కానీ వాళ్ళ యాటిట్యూడ్స్ ఏవైతే ఉన్నాయో దాని తప్పుల వల్ల వాళ్ళ కెరీర్లో వాళ్ళకే నష్టం. కానీ అయితే మరి వాళ్ళు ఆలోచించుకోవాల్సింది. సుధీర్ వివాదాలకు దూరంగా ఉంటాడు అనుకుంటాం, కానీ తరచూ జబర్దస్త్ లాంటి షోలలో వచ్చినట్టు కొన్ని కామెంట్స్ వల్ల కూడా వివాదాల్లో ఉన్నాడు. సార్ మరి దీని గురించి అతను ఏమి వివరణ ఇస్తాడో మనం వేచి చూడాలి.
ఓకే ఓకే అండి, thank you so much.